ఫ్రెండ్స్, ఈరోజు మనకు ఒక 6.5 ఎకర్స్లో డెవలప్ చేసిన ఒక సెమీ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్లో 150 స్క్వేర్ యార్డ్స్ నుంచి 250 స్క్వేర్ యార్డ్స్లో త్రిబుల్ హెచ్ విల్లాస్ అయితే సేల్కి రావటం అయితే జరిగింది. ఫేసింగ్ వచ్చేసి ఇక్కడ ఈస్ట్, వెస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్లో విల్లాస్ అయితే మనకి అవైలబుల్ ఉంటాయి. అప్రూవల్స్ వచ్చేసి హెచ్ఎండిఏ అప్రూవల్స్ అండి. టోటల్గా 6.5 ఎకరాస్లో డెవలప్ చేస్తున్న ఈ సెమీ గేటెడ్ కమ్యూనిటీలో 100 విల్లాస్ అయితే ఉంటాయండి. మనకి ఇక్కడ 80 to 90% వరకు అన్ని బ్యాంక్స్ నుంచి లోన్ కూడా వస్తుంది. Clear title property. And ఈ ప్రాజెక్ట్లో ఎమ్యూనిటీస్ వైజ్ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ వచ్చేసి క్లబ్ హౌస్ ఉంటుంది, swimming pool, park, children play area, gym, function hall, senior citizen sitting area, walking track, underground drainage, temple, indoor games and avenue plantation అయితే ఉంటుంది. మీకు ఇప్పుడు కవర్ చేసి చూపిస్తుంది ఇదంతా కూడా క్లబ్ హౌస్ బిల్డింగ్ అండి. ఇది వచ్చేసి మీకు ఇక్కడ చూసుకోవచ్చండి. అన్ని ఎమ్యూనిటీస్ కూడా మీకు ఇక్కడ నేను వీడియోలో అయితే క్లియర్గా కవర్ చేసి చూపించడం అయితే జరుగుతుంది. అండ్ ఈ ప్రాజెక్ట్ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్టయితే బీరంగూడ లొకేషన్కి నియర్ బైగా ఉన్న ORR exit number 3 and 4కి మిడిల్లో రామేశ్వరం బండలో ఈ ప్రాజెక్ట్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఈ ప్రాజెక్ట్కి మెయిన్గా కనెక్టివిటీ వైజ్ చూసుకున్నట్టయితే Patancheru Muthangi ORR exit number 3 and Sultanpur ORR exit number 4 and Beeramguda ORR exit 100 feet service road నుంచి ఈ ప్రాజెక్ట్కి అయితే కనెక్టివిటీ ఉంటుంది. ఓఆర్ఆర్కి హాఫ్ కిలోమీటర్స్ ఉంటుంది అండ్ బొంబాయి హైవేకి 6 కిలోమీటర్స్ ఉంటుంది. సుల్తాన్పూర్ ఎగ్జిట్ 4కి 4.5 కిలోమీటర్స్ ఉంటుంది. మెడికల్ డివైస్ పార్క్కి 5 కిలోమీటర్స్ ఉంటుంది. భాష్యం బ్లూమ్ స్కూల్కి 2.5 కిలోమీటర్స్ ఉంటుంది. ఎల్లంకి ఇంజనీరింగ్ కాలేజ్కి అండ్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్కి 2 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. సిల్వర్ ఓక్ ఇంటర్నేషనల్ స్కూల్కి 3 కిలోమీటర్స్ ఉంటుంది. క్యాండియస్ ఇంటర్నేషనల్ స్కూల్కి 6.6 కిలోమీటర్స్ ఉంటుంది. మ్యాథ్స్ కేర్ హాస్పిటల్కి 4 కిలోమీటర్స్ ఉంటుంది. జిఎంఆర్ కన్వెన్షన్ సెంటర్కి 3 కిలోమీటర్స్ ఉంటుంది. బిహెచ్ఎల్ సర్కిల్కి 10 కిలోమీటర్స్ ఉంటుంది. హైటెక్ సిటీకి అండ్ గచ్చిబౌలికి 20 కిలోమీటర్స్ ఉంటుంది. ఐఐటి కండికి 21 కిలోమీటర్స్ ఉంటుంది. బీడిఎల్ బానూరుకి 18 కిలోమీటర్స్ ఉంటుంది. లింగంపల్లి రైల్వే స్టేషన్కి 12 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ప్రజెంట్ మీకు వీడియోలో నేను కవర్ చేసి చూపిస్తుంది అయితే ఇది ఒక మోడల్ విల్లా మాత్రమేనండి. ప్రజెంట్ అయితే విల్లాస్ అన్నీ కూడా మనకి ఇక్కడ అండర్ కన్స్ట్రక్షన్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు వీడియోలో కవర్ చేసి చూపిస్తున్న ఈ విల్లా వచ్చేసి ఫేజ్ 2లోదండి. ఫేజ్ 2లో కావాలన్నా కూడా కొన్ని విల్లాస్ అయితే సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ మనకి ఫేజ్ 3లో అయితే మీకు వీడియోలో కవర్ చేసి చూపించిన విధంగా అయితే మీకు విల్లాస్ అయితే 150 స్క్వేర్ యార్డ్స్ నుంచి 250 స్క్వేర్ యార్డ్స్లో అయితే మీకు ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేసేయటం అయితే జరుగుతుంది. ఫేజ్ 3 అనేది మనకి వర్క్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది. వీడియో ఎండింగ్లో మీకు ఫేజ్ 3 కూడా ల్యాండ్ అయితే మీకు క్లియర్గా కవర్ చేసి చూపిస్తానండి. అండ్ ప్రైస్ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే మనకి 1 CR 20 lakhs నుంచి 1 CR 45 lakhs బడ్జెట్లో అయితే మనకి ఇక్కడ అవైలబుల్ అయితే ఉంటాయండి. అండ్ మీకు ఇక్కడ ఫేజ్ 3 అనేది మీకు కవర్ చేసి చూపిస్తున్నానండి. ఫేజ్ 3 అనేది ఇదంతా కూడా మనకి ఇక్కడ వస్తుందండి. మనకి మెయిన్ గేట్ వచ్చేసి మనకి ఎక్కడైతే వస్తుందండి. ఈ ప్రాజెక్ట్లో 30 feet and 40 feet CC roads ఉంటాయండి. ఇంట్రెస్ట్ వాళ్ళు డిస్ప్లేలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి డైరెక్ట్గా బిల్డర్ కాల్ చేయండి.